అంటే నేను ఎప్పుడు కులాల గురించి మాట్లాడాల. మా పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మీకు అసలు పౌరుషం లేదా, మన కాపుకి లేదా, అది లేదా, ఇది లేదా అని మమ్మల్ని అందరినీ రెచ్చగొట్టాడు కదా, అందుకని మాకు కూడా వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు మనందరికీ రాజ్యాధికారం కావాలి, రెడ్లు కమ్మోళ్ళైనా మనకు కూడా కావాలని చెప్పి మమ్మల్ని అందరిని రెచ్చగొట్టి ఇవాళ మనం పదిహేనేళ్ళు ఇంకా పది ఇంకా పదిహేనేళ్ళు మనం చంద్రబాబు నాయుడు గారిని ఇంకా మొయ్యాలి, మీరెవరు మాట్లాడబాకండి అని చెప్పి ఇట్లాంటి కాపుల్ని మమ్మల్ని అందరినీ కూడా తయారు చేసే కార్యక్రమంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి ద్వారా కాపు కమ్యూనిటీని ఎంత అలుసుగా తీసుకుంటున్నాడంటే మొత్తం కాపులంతా తన హిప్ పాకెట్లో ఉన్నట్టుగా ఆయన భావిస్తున్నాడు, హిప్ పాకెట్లో ఉన్నట్టుగా.
నువ్వు డౌన్ చేయి.
లేకపోతే ఇదివరకు కాపులంటే కొద్ది చంద్రబాబు నాయుడు గారికి భయం, మర్యాద, గౌరవం ఉండేది. ఇవాళ భయం లేదు, మర్యాద లేదు, గౌరవం లేదు రెండు వేల పద్నాలుగు నుంచి. మరి ఇంత ఆయన సూక్తి ముక్తావళి చెప్పినప్పుడు ఇదేంటి రామ్మోహన్ నాయుడు అంటమేంటి, మోడీది కదా అని. ఇక్కడైతే సత్యకుమార్ అయితే కనుక సత్యకుమార్ యాదవ్ అయితే నన్ను కదా తప్పు పట్టాల్సిందే, మరి నారాయణ ఎందుకు తప్పు పడుతున్నారు? ఏబిఎన్లో, టీవీ ఫైవ్లో రాజధాని మొత్తం అందరూ కూడా అంటే పెమ్మసానికి పెత్తనం ఇవ్వటాక, పెమ్మసాని ఎవడు అంటే మీ చుట్టాలు కాబట్టి పెమ్మసానికి తెచ్చి అంటే నారాయణకి బలిపశం చేసి పెమ్మసాని తెస్తారు. నారాయణ మంచోడు అని ఏమంటలే నేను, నారాయణ కూడా అదే తానులో మొక్క, నారాయణ పత్తిత్తని నేను అంటలా. కాకపోతే ఎంత పత్తిత్తి కాకపోయినా మేమంతా ఒకటే తానులో మొక్కలం కదా, మరి అందుకని మాట్లాడుతున్నా. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ భాష మాట్లాడాడు కాబట్టి. ఏమా ఇండిగో తప్పు అయితే ఇండిగో పాపాలన్నా కూడా మోడీ కదా, మా వాడికి ఏం సంబంధం అన్నప్పుడు మరి ఇక్కడ నారాయణ నారాయణది ఏం తప్పు? సిఆర్డిఏలో లంచాలు అడిగితే, అమరావతిలో ప్లాట్లు ఇవ్వలేకపోతే, చెరువులో ప్లాట్లు ఇస్తే ఆ రైతులు ఏడుస్తుంటే అలో లక్షణ అని మళ్ళీ పాత యాభై మూడు వేల ఎకరాలు కాదు ఇంకా ఇరవై వేల ఇరవై గ్రామాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చుట్టాలు. కానీ ఎందుకని చంద్రబాబుని తప్పు పట్టరు, నారాయణ తప్పు పడతారేంటి? మరి నారాయణ తప్పు పట్టినప్పుడు మరి సమాజం ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం అంతా కూడా మరి రామ్మోహన్ నాయుడు గారు తప్పు పట్టాల్సింది. అంటే ఇక్కడ ఒక నీతి అక్కడ ఒక నీతి ఉంటుంది ఏంటి? మరి పెమ్మసాని తెచ్చుకున్నారు, పెమ్మసాని తెచ్చుకుంటే ఏమైంది? మంచి మూతబోరిన ఆయన ఆయన మంచి అసలు మామూలుగా రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డిని పచ్చి బూతులు తిట్టుకుంటా తిరిగాడు, అందరిని ఆస్తులు ఇచ్చే ఇచ్చే అన్నాడు. పెమ్మసాని రాగానే లేచి గెటౌట్ బొమ్మనండి బయటికి, ఎస్ఐని పిలిచా అంట, ఎస్ఐని పిలిచి కాలర్ పట్టుకుని ఈడికెళ్ళమని చెప్పాను. నిజంగా అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎస్ఐని బతిమాలి, నువ్వు ఆగరా బాబు, నువ్వు ఆగరా బాబు, అసలు మామూలుగా ఆయన మూతుబరి చంద్రబాబుకి దగ్గర చుట్టం, ఈ పెమ్మసాని ఏం పోయింది, ఇక్కడ పోతే అమెరికా పోతాడు, అమెరికా నుంచి వచ్చాడు అమెరికా పోతాడు, రేపు నే సావాలి వీళ్ళు ఊళ్ళంపట వీళ్ళు ఎల్లంపట తిరిగి అని చెప్పి బతిమాలుకుని మెల్లగా వాళ్ళని బయటికి పంపించాడు.
ఏ రాయి అయితే ఏముంది, పొళ్ళోడు కొట్టడానికి పని అవ్వాలి కదా. అది చంద్రబాబు మనసులో చిత్తశుద్ధి ఉండాలి, అమరావతిలో సమస్యలను పరిష్కారం చేయాలని ఉండాలి తప్పితే నారాయణ ఉండి నారాయణ బూతులు తిట్టించి, నారాయణ తొక్కేసి, నారాయణ బలిపశువుని చేసి, లేకపోతే పెమ్మసాని తెచ్చి నెత్తి మీద ఎక్కించుకుంటే ఏమవుద్ది? అల్టిమేట్గా నారా చంద్రబాబు నాయుడికి అమరావతి రైతుల పట్ల, ఎందుకంటే వాళ్ళని విపరీతంగా వాడేశాడు. మహేష్ బాబు సినిమాలు చెప్తాడు బ్రహ్మానందాన్ని ఫుల్గా వాడేస్తా, కానీ అమరావతి రైతులను ఫుల్గా వాడేశాడు జగన్మోహన్ రెడ్డి మీద విషం చిమ్మటానికి. ఇవాళేమో వాళ్ళని వదిలేశాడు. కాబట్టి ఏతావాత చంద్రబాబు నాయుడు గారి నీతి సూక్తులు, సూక్తి ముక్తావళి ఎట్లా ఉంటుందో ఒకసారి మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది.